నేను చూడను, నాకు సంబంధం లేదు ఇది.
పింఛనొద్దా?
వదినా.
ashadam అయిపోయిందని చెప్పి అత్తగారింటికి పంపిస్తున్నారు ఆడపిల్లని.
శ్రావణ మాసంలో మరి నెయ్యి పోయి అమ్మాయి కదిలిద్ది, పిల్లాడిని ఎందుకు దుంప చేస్తావు?
కదలదు ఇది, తిప్పడానికి ఇందాక తిరిగేది.
గుమ్మగుమ్మలాడే నెయ్యి,
సరే సరే, ఏంటి దలుచుకుంటారు?
ఉండు, కాలుతుంది.
స్వచ్ఛమైన బర్రె నెయ్యి. పోయి
పోయి పోయి పోయి అమ్మాయి, చూస్తున్నా పోయి.
నెయ్యి పోస్తుంటే గుమ్మగుమ్మలాడుతుంది.
ముక్కులు కూడా ఎగరేస్తున్నారు పైకి.
సొడ్డుకై
చాలామంది వెయిటింగ్.
హలో, చిన్నమ్మ.
సైడ్లు తిప్పు బావా,
ముందు తిప్పుతూ
అడుక్కుపోతుంది. అట్నే అట్నే పట్టుకో, అడుక్కుపోతుంది.
ఈ దెబ్బతో అత్తారింట్లో ఉండాలి, మొత్తం ఫ్యాన్స్ అయిపోవాలి ఈ వాసనకి.
అవునా, అయ్యింది, వచ్చింది అక్క.
కేజీ అంట.
కేజీ నెయ్యి పోసారంట. ఇదిగో ఈ మనిషి బాధపడుతున్నాడు. ఈ నెయ్యి పోసి కలపడం శివారెడ్డి అనేది చాలా కష్టపడుతున్నాడు. చల్లటి నీళ్ళు కూడా చెమటలు పాతున్నాయి, వర్షం పడుతున్నా కానీ.
నెంబర్ చెప్పు.
ఏందో గట్టిగా అయిందంట.
బాగానే ఉంది నెయ్యి మాత్రం పక్కన ఉంది.
నెయ్యి మొత్తం పక్కన లేదులే.
వచ్చిద్ది వచ్చిద్ది వచ్చిద్ది, తల తిప్పాడు. సరిపోయిద్దా?
100.
అటా.
తిప్పు అంటున్నట్ట.
లడ్డు ఎట్టారై ఇట్రా, లైట్ పెడతా.
నువ్వే కూర్చో.